and also the captain of the ranji trophy last year for on the pl sri n madhukar former Indian member of the governing council sri murli mo player from sunrises hyderabad and also our very own of Indian season three round of applause everyone థ్యాంక్ యూ టు ఆల్ ద న్యూ థ్యాంక్ యూ బూయ్ టు స్పీక్ బిఫోర్ వీ స్పీక్ సో లైక్ ఎ సెట్ హీ ఈస్ ద హైయెస్ట్ రన్ గెట్ ఫర్ రంజీ ట్రోఫీ ఇన్ ద ఎంటైర్ కంట్రీ దిస్ సీజన్ అబ్బే గ్రౌండ్ అఫ్ట్గా ఉండదు సో అక్కడ వెళ్ళి తన ఐపీఎల్ స్టేజ్ ఓన్ చేసుకునే ఒక ఎక్స్పీరియన్స్ దీని నుంచి ఇస్తుంది అండ్ ఐపీఎల్ చూసుకున్నప్పుడు మ్యాచ్తో పాటు కొంచెం అరౌండ్ ద మ్యాచ్ వీళ్ళు కూడా పార్టిసిపేట్ చేసిన వీళ్ళ వీళ్ళకి అందరికి కూడా అఫ్ ఏం చెప్పుకుంటూ ఈరోజు ఈ పర్టికులర్ ప్రోగ్రామ్ ఇచ్చేసిన ఈ ఏపిఎల్ గవర్నింగ్ కౌన్సిల్ మెంబర్స్ అలానే ఓనర్స్ ఎస్పెషల్లీ ఈ ప్రీమియం లీగ్ థర్డ్ ఇయర్ నడుస్తుంది ఈ ప్రీమియం లీగ్ ప్రొఫెషనల్గా నడుస్తున్న ఆంధ్రప్రదేశ్లో ప్రీమియం లీగ్ ఇది థర్డ్ ఇయర్లో మీరు మేము చాలాసార్లు మీద కలిసినప్పుడు చెప్తూ షేర్ చేస్తూ వచ్చాం దీని ముఖ్య ఉద్దేశం మన యొక్క ప్లేయర్స్ ఏదైతే బడింగ్ స్టార్స్ ఉన్నారో ఎవరైతే నెక్స్ట్ లెవెల్ క్రికెట్ ఆడాలనుకుంటున్నారో వాళ్లకు ఒక కరెక్ట్ అయిన ప్లాట్ఫామ్ క్రియేట్ చేయడానికి ఏర్పాటు చేసిన ప్రీమియం లీగ్ ఈ ప్రీమియం లీగ్ చాలా వరకు బీసీసీఐలో అప్రిషియేటెడ్ ఈ లీగ్ ప్రొఫెషనల్గా జరుగుతుందన్న విషయం మీకు అందరికీ తెలుసు ఈ పర్టికులర్ లీగ్ను ఈసారి పెడుతున్న లోగోతో పాటు ఒక క్యాప్షన్ ఇవ్వడం కూడా జరిగింది మన ఆంధ్ర మన ఏపీఎల్ ఎక్స్పెషల్లీ ఆ యొక్క ఎమోషనల్ కనెక్ట్ నిలాలి మన ప్లేయర్స్ రిప్రజెంట్ చేస్తున్నప్పుడు మన ఆంధ్రప్రదేశ్కు ఇది మన ఏపీఎల్ అనే విధంగా తీసుకొస్తున్నాం రీసెంట్గా చెప్పాం ఈ పర్టికులర్ సీజన్లో ఈ ఈ సీజన్కు దాదాపు ఏడు మందిని క్రికెట్తో సంబంధం లేకుండా క్రికెట్ ఆడుతూ బట్ మా యొక్క రెగ్యులర్ ప్లాట్ఫామ్లో లేకుండా అంటే మా సబ్ సెంటర్స్ నుంచి కానీ ఎక్కడ కూడా పార్టిసిపేట్ చేయకుండా గల్లీ క్రికెట్ ఆడుతున్న అనుకోండి ఆ టాలెంట్ ఉన్న అనుకోండి వాళ్ళను కూడా ఆన్ బోర్డ్ తీసుకురావాలి అనే విధంగా ఎమర్జింగ్ రీసెంట్గా ఒక అక్రాస్ ద స్టేట్ మనం ఒక స్క్రీనింగ్ జరగడం జరిగింది దాంట్లో ఎవరికైతే టాలెంట్ ఉందో వాళ్ళను ఒక ఏడు మందిని ఈ రోజున ఈ పర్టికులర్ ఈ టోర్నమెంట్లోకి తీసుకురావడం జరుగుతుంది ఇక్కడ మేము ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ మా మన యొక్క ప్లేయర్స్ను తీసుకురావాలి అని మేము అనుకుంటున్నప్పుడు దీన్ని యాక్సెప్ట్ చేసి ఈ పర్టికులర్ ప్రపోజల్ను ఎంకరేజ్ చేసిన గవర్నింగ్ ఏదైతే ఈ టీమ్స్ ప్రజెంట్ తీసుకున్న ఏపీఎల్ ఫ్రాంచైజీ ఓనర్స్ ప్రతి ఒక్కరికి పేరుపై ధన్యవాదాలు తెలుపుకోవాలి And witness to the second APL, now we are into the third. And uh, as far as uh, the APL 3 season is concerned, we have seen a lot of interest during the auction also. And uh, we have all rising stars and the legends, the few legends we are already on the dash. Mr. K.S. Bharat is there, Mr. Ntesh Reddy is there, Mr. Rikis Bhujde is there from Andhra. We are missing our uh, Chennai star, uh, Rashid, I think, is not there today. But anyhow, uh, uh, I thank everybody here, especially the media houses, which have been covering the part of uh, cricket and uh, the passion which the Andhra people have towards uh, this. My duty from the CAG is to also see the part of the implementation of the, uh, what do you say, the loda committee, but the committees are different. What is the sport? We have to love the sport, we have to be with them. And as ACA is doing very well, 120 players are going to come up, they show, show up their talent here. And few are we have taken from the grassroots level also in the rising stars, thanks to the franchisee who has shown confidence in the ACA. And to I thank once again to all the apex uh, members here, present and non-present absent, and the governing council members who have been associating uh, day and night for its uh, uh, growth of the game. And uh, I thank once again all the players who are. First of all, I feel very lucky to be uh, representing Andhra. And Andhra Ninch India, Adam. I feel uh, that's uh, that's a great blessing to me. And ki I think uh, we all feel proud to represent Andhra first. And then, yes, definitely, if someone's playing for the country, it's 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 a great feeling. And these opportunities. Uh, so APL, and the last two seasons are and this is the third season. Definitely, I'm very excited to be a part of this. And I always took APL very serious. Because it, it gives an opportunity for everyone, be it someone who is playing IPL, someone who is playing for the country, or uh, someone who is who wants to you know really enjoy the sport and give them that one opportunity to discover their own game, like um, uh, Jitendergar mentioned. Uh, I mean. Uh, Sport is, is the top priority over here and uh, definitely cricket is uh, top priority. So if, if, if Andhra is providing with such opportunity to play at the highest level with uh, IPL standards, if, if you look into the uh, broadcasting side or if you look at the atmosphere, it's as good as IPL. I've been part of IPL from last five, six years, so I know how, how things work over there. So it's absolutely professional. I mean whatever franchise, uh, I've been part of APL. అండ్ ద న్యూ ఫ్రెంచైజ్ విచ్ ఐ విల్ బీ అ పార్ట్ ఆఫ్ ఇట్ ఐమ్ రీలీ లుకింగ్ ఫార్వర్డ్ టు దిస్ ఆపర్చునిటీ అండ్ ఇట్ గివ్స్ ఆల్ ది యంగ్స్టర్స్ ఫ్రమ్ రూరల్ ఆర్ ఆల్ ది యంగ్స్టర్స్ కమింగ్ ఫ్రోమ్ డిఫరెంట్ విలేజెస్ ఐ థింక్ ఇట్ ఇట్ ఈస్ అ బ్లెస్సింగ్ ఫర్ దెమ్స్ ఐ షు ట్రావెల్ ఫ్రమ్ గాజ్వాకా సిట్స్ బీన్ సో టఫ్ ఫర్ మీ టు ట్రావెల్ అప్ అండ్ డౌన్ చాలా కష్టం ఉండేది బట్ ద ఫెసిలిటీస్ ఇన్ వీడిసీఏ లైక్ ఇన్ జింక్లో కూడా నేను ప్రాక్టీస్ చేశాను కమింగ్ టు క్యాంప్స్ వీడిసీఏ గ్రౌండ్కి రావాలి అండ్ ఫెసిలిటీస్ ఓవర్ దేర్ ఆర్ ట్రిమెండర్స్ లైక్ స్పెషల్లీ చెప్తున్నాను వికెట్స్ కంపేర్డ్ టు హైదరాబాద్ అండ్ నేను ఆడిన వికెట్స్లో బెంగళూరులో వికెట్స్ ఇట్స్ సిమిలర్ టు దెమ్ లైక్ వీడిసీలో మనం ఏదైతే ప్రాక్టీస్ చేస్తున్నామో బాల్స్ కానీ లైక్ వాట్ ఎవర్ వీ ఆస్క్ లైక్ ఎప్పుడైనా వికెట్ అడిగినప్పుడు ఎప్పుడైనా లైక్ బాల్స్ అడిగినప్పుడు దే ఆల్వేస్ ప్రొవైడెడ్ అస్ అండ్ ఐ ఆమ్ సో థ్యాంక్ఫుల్ ఫర్ ఏసీఏ అండ్ వీడిసిఏ ఫర్ ప్రొవైడింగ్ సచ్ గుడ్ థింగ్స్ ఫర్ అస్ అండ్ ఫ్యూచర్లో కూడా ఇలానే ఫెసిలిటీస్ ఉంటే మోర్ ప్లేయర్స్ ఫ్రమ్ ఆంధ్ర అండ్ మోర్ ఫ్ల ప్లేయర్స్ ఫ్రమ్ వైజాగ్ దే విల్ బీ రిప్రజెంటింగ్ యాజ్ వీఆర్ డూయింగ్ అండ్ వన్ మోర్ థింగ్ ఏపీఎల్ ఎంత ఫేమస్ అంటే నేను ఐ వాజ్ దేవర్ ఆస్కింగ్ ఆఫ్టర్ మై మ్యాచెస్ మేనేజ్మెంట్ మా హైదరాబాద్ మేనేజ్మెంట్ Uh, what's your next plans? And I was saying about I was saying them about APL. So they are like, oh yes, we already saw two seasons, two great seasons happened. Uh, sorry, we didn't saw the first season, but after two season, uh, two seasons we saw in Cheparu Aca for having two successful years of APL. No, it's not easy to you know align all the business people in one franchisee and get it together and create such a wonderful opportunity for all the players. I think they have done a brilliant job and. Uh, like we have seen, it's uh, one of the topmost most leagues you know, in the country, you know, after TNPL, IPL, you know, and lot of uh, exposure to the players. You know, it has given a lot of opportunities, exposure, and also financially, it has been helped, you know, it has helped a lot of players. And uh, we have seen that, uh, you know, right from grassroot levels, a you know, lot of players are starting to engage, you know, come back to cricket, you know, showing a lot of interest, you know, which brings a lot of volume. నో విచ్చ్ ఆంధ్ర నీడ్స్ రాయిట్ నో లార్డ్ ఆఫ్ వల్యూమ్ లార్డ్ ఆఫ్ క్రికెటర్స్ హెవ కమ్ అప్ షోడ్ ఇంట్రెస్ట్ ఇన్ ప్లేయింగ్ ఏపీఎల్